అందరికీ నమస్కారం. ఏపీ తెలంగాణలో ఉన్న దివ్యాంగుల కోసము sadarem slots open చేశారా లేదా అనే దానిపైన ఈరోజు ముఖ్యంగా వీడియో చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇదివరకు జూలైలో ఎవరైతే బుక్ చేసుకున్నారో వాళ్ళకి వెయిటింగ్ లిస్ట్ వచ్చింది, వారి పరిస్థితి ఏమి అన్నది కూడా మీకు ఈ వీడియో ద్వారా అయితే తెలియజేస్తున్నాను. అదేవిధంగా sadarem slots ఎవరు బుక్ చేసుకోవాలి, ఎవరు చేసుకోకూడదు అంటే ఆర్పిడబ్ల్యూడి యాక్ట్ కింద 21 రకాల వికలాంగుల్ని గుర్తించారు. సో వాళ్ళు ఎవరు ఏమి అన్నది పూర్తిగా ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం. సో ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో వాళ్ళు ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఏమవుతుంది అంటే ఎవరెవరికైతే ఈ వీడియో, ఈ ఇన్ఫర్మేషను ఉపయోగం ఉంటుందో, అవసరం ఉంటుందో వాళ్ళందరికీ కూడా రీచ్ అవుతుంది. సో ఇప్పుడు మొదటగా sadarem slots ఎక్కడెక్కడ ఓపెన్ అయింది అన్నది చూస్తాము. యాక్చువల్గా ఏమంటే తెలంగాణలో అయితే ఆల్రెడీ స్లాట్స్ ఓపెన్ అయ్యిందనమాట. అది ఎక్కడెక్కడ అంటే అది చెప్తాను మీకు. ఏపీలో వస్తే ఏపీలో ఆల్రెడీ ఇది వరకు జూన్ 30వ తారీఖు, జూలై 1వ తారీఖున, జూలై 4వ తారీఖు నుంచి sadarem slots open అవుతుంది అని చెప్పారనమాట. అంటే జూలై 4వ తారీఖు sadarem slots open అవుతుంది అన్న ఇన్ఫర్మేషను ఒక 4 రోజుల క్రితమే ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. సో దాని ప్రకారం జూలై 4వ తేదీ మీకు స్లాట్స్ అయితే ఓపెన్ అయింది. కానీ అదేవిధంగా ఇప్పుడు అక్టోబర్ 4వ తేదీ ఓపెన్ అవుతుంది అనేసి అని అనుకున్నాం యాక్చువల్గా అయితే. కానీ అక్టోబర్ 4వ తేదీ అంటే ఎల్లుండికి ఓపెన్ అవ్వాలి అంటే ఇప్పటికే ఒక ఇన్ఫర్మేషన్ అనేది ఇచ్చుండాలి. కానీ ఇప్పటి వరకు అయితే రాష్ట్ర ప్రభుత్వం స్లాట్స్ ఓపెన్ అవుతుందా ఓపెన్ అవ్వదా అన్నది ఇప్పటి వరకు అయితే ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. ఇస్తే ఒకవేళ sadarem slots గురించి ఏపీలో అక్టోబర్ 4 లేదా అక్టోబర్ 7వ తేదీ అయితే మనకు ఓపెన్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఒకవేళ అక్టోబర్ 4 అక్టోబర్ 7 తేదీల్లో కూడా ఓపెన్ అవ్వకపోతే ఇంకా ఈ నెల కూడా sadarem slots ఏపీలో అయితే ఓపెన్ అయితే అవ్వదన్నమాట. అదే ఇప్పుడు తెలంగాణలో కానీ తీసుకుంటే జగిత్యాల, సిద్దిపేట జిల్లాల్లో sadarem slots అయితే ఓపెన్ అయింది. సో మీకు దగ్గరలో ఉన్న మీ సేవా సెంటర్లకు కానీ వెళ్ళినట్లయితే, అంటే వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా మీ ఫోను మరియు ఆధార్ కార్డు కానీ తీసుకుని వెళ్ళినట్లయితే మీకు sadarem slots బుక్ చేస్తారు. అక్కడనే బుక్ చేయడం అయితే జరుగుతుంది. ఇది ఒక విషయం అన్నమాట. అంటే తెలంగాణలో కూడా పూర్తిగా మొత్తం రాష్ట్రం అంతా అయితే ఓపెన్ అవ్వలేదు. ఈ 2 జిల్లాల్లో మాత్రమే, జగిత్యాలను సిద్దిపేటలో మాత్రమే ఓపెన్ అయింది. కాబట్టి అక్కడ ఉన్న ప్రజలందరూ కూడా దగ్గరలోని మీ సేవా సెంటర్కి వెళ్ళి అయితే మీరు బుక్ చేసుకోవచ్చు sadarem slots. అదేవిధంగా ఇప్పుడు ఇది వరకు ఎవరెవరైతే sadarem slots book చేసుకున్నారో వాళ్ళందరికీ కూడా చాలా మటుకు వెయిటింగ్ లిస్ట్ వచ్చింది. సో ఆ వెయిటింగ్ లిస్ట్ వచ్చిన వాళ్ళకు కూడా ఇక ముందు ముందు ఇంకా 1-2 రోజుల్లో వాళ్ళందరికీ కూడా ఫోన్లకి మెసేజ్ అయితే వస్తుందన్నమాట. అంటే ఏ హాస్పిటల్లో ఎప్పుడు ఎక్కడ మీకు మెడికల్ టెస్ట్స్ అనేది జరుగుతుంది అనేసి అని మీకు మెసేజ్లు అయితే రావడం జరుగుతుంది. సో వెయిటింగ్ లిస్ట్ వచ్చిన వాళ్ళు ఎవరు కూడా టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. వాళ్ళందరికీ కూడా మీరు అక్కడ సదరం స్లాట్ బుక్ చేసుకునేటప్పుడు మీరు ఏ మొబైల్ నెంబర్ అయితే ఇచ్చుంటారో, అంటే మీ ఆధార్కి ఏ మొబైల్ నెంబర్ అయితే లింక్ అయ్యి ఉంటుందో ఆ మొబైల్ నెంబర్కే మీకు అందరికీ కూడా ఎక్కడ ఈ ఫిజికల్ ఎగ్జామినేషన్ జరుగుతుందో అదంతా కూడా, ఈ మెడికల్ టెస్ట్ అవంతా ఎక్కడ కండక్ట్ చేస్తారు అన్నదంతా కూడా మీకు మీ యొక్క ఫోన్కి అయితే వచ్చేస్తుంది అన్నమాట. ఇది అండి మెయిన్. సో ఇప్పుడు ఈ జగిత్యాల సిద్దిపేటలో ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరెవరు ఈ సదరం స్లాట్ బుక్ చేసుకోవచ్చు అన్నదైతే ఇప్పుడు మనం చూస్తాం. వాస్తవంగా మనకు ఆర్పిడబ్ల్యూడి యాక్ట్ 2016 కింద ఇది 21 రకాల డిజేబిలిటీ వాళ్ళనైతే గుర్తించడం జరిగింది. అంటే 2016 ముందు మనకు కేవలం 7 రకాల డిజేబిలిటీస్ని మాత్రమే అంగవైకల్యం ఉన్నట్టుగా వికలాంగులుగా గుర్తించారనమాట. కానీ 2016 ఆర్పిడబ్ల్యూ యాక్ట్ కింద ఆ 7 కాస్త 21 అయింది. ఆ 21 మంది వికలాంగులు, అంటే 21 మంది కాదు, అంగవైకల్యం ఎవరెవరికైతే ఉంటుందో, అంటే ఆ 21 రకాల అంగవైకల్యం ఉన్న వాళ్ళకి ఎవరికైతే 40% అంగవైకల్యం ఉంటుందో వారిని బెంచ్ మార్క్ డిజబిలిటీస్గా గుర్తించడం అనేది జరిగింది. సో ఈ 21 రకాల బెంచ్ మార్క్ డిజబిలిటీస్ ఎవరెవరంటే, బ్లైండ్నెస్ ఉన్నవాళ్ళు, అంటే కళ్ళు కనిపించిన వాళ్ళు, లో విజన్ తక్కువ చూపు ఉన్నవారు, లెప్రసీ వాళ్ళు, అదేవిధంగా లోకోమోటర్ డిజబిలిటీస్, తర్వాత డ్వార్ఫిజం ఉన్నవాళ్ళు, intellectual disabilities plus mental illness అంటే మానసిక రోగులు, సెరిబ్రల్ పాల్సీ ఉన్నవాళ్ళు, స్పెసిఫిక్ లెర్నింగ్ డిజబిలిటీస్ అంటే ఏది చదవలేకపోతున్న వాళ్ళు, స్పీచ్ అండ్ లాంగ్వేజ్ డిజబిలిటీ ఉన్నవాళ్ళు, అదేవిధంగా మస్కులర్ డిస్ట్రోఫీ ఉన్నవాళ్ళు, యాసిడ్ అటాక్ విక్టిమ్స్, తర్వాత Parkinson disease, multiple sclerosis, thalassemia, haemophilia, sickle cell disease, autism spectrum disorder ఉన్నవాళ్ళు, క్రానిక్ న్యూరాలజికల్ కండిషన్స్ ఉన్నవాళ్ళు, మల్టిపుల్ డెఫ్నెస్ అంటే deaf and dumb plus blindness అంటే మల్టిపుల్ డిజబిలిటీస్ ఉన్నవాళ్ళు, వీరంతా అంటే ఈ యొక్క 20 రకాల అంగవైకల్యం ఉన్న వాళ్ళని బెంచ్ మార్క్ డిజబిలిటీస్గా గుర్తించి వీరికైతే sadarem certificate అనేది వస్తుంది అనేసి అని అయితే చెప్పారనమాట. అంటే సదరం సర్టిఫికేట్కి ఎవరికైతే అప్లై చేసుకోవాలో వాళ్ళకి ఈ 21 రకాల్లో ఏదన్నా అంగవైకల్యం ఉంటేనే అటువంటి వాళ్ళే సదరం స్లాట్ అయితే బుక్ చేసుకోవాలి. కొంతమంది అంగవైకల్యం లేకున్నా వికలాంగులు ఎవరైతే కాకుండా ఉంటారో వాళ్ళు కూడా sadarem slots బుక్ చేసుకుంటున్నారని రెండు రాష్ట్ర ప్రభుత్వాలు వాళ్ళపైన సివియర్ యాక్షన్ అయితే తీసుకోబోతుందన్నమాట. ఎవరైతే అంగవైకల్యం లేకున్నా కూడా sadarem slots అయితే బుక్ చేసుకుంటారో అటువంటి వాళ్ళు, అంటే ఆర్పిడబ్ల్యూడి యాక్ట్లోనే ఉందన్నమాట. ఎవరన్నా ఈ దీన్ని కానీ ఈ యాక్ట్ కానీ మిస్యూజ్ చేసినట్లయితే అటువంటి వారికి 5 లక్షల వరకు పెనాల్టీ వేయచ్చు అని ఆర్పిడబ్ల్యూ యాక్ట్ 2016లోనే ఉందన్నమాట. లేదంటే 5 సంవత్సరాల జైలు శిక్ష కూడా పడవచ్చు అన్నది కూడా ఆర్పిడబ్ల్యూడి యాక్ట్లోనే ఉంది. అంటే ఈ యాక్ట్ని ఎవరు కూడా మిస్యూజ్ చేయకూడదు అని అయితే చెప్తున్నారనమాట. అంటే ప్రభుత్వము ఈ పాలసీలను ఎందుకు తీసుకుని వచ్చిందంటే ఎవరైతే అంగవైకల్యం ఉన్నారో వాళ్ళు ఇతర పనులు చేసుకోలేరు కాబట్టి వారికి ఒక ఆర్థిక భరోసా అనేది ఇవ్వాలి కాబట్టి వారి కోసం అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాలు ఒక ఆర్థిక భరోసా కోసం అనేది పెన్షన్ అనే దానికోసం పెన్షన్ అనేది ఇవ్వడం జరుగుతుందన్నమాట. సో ఇది నిజమైన లబ్ధిదారులకి చేకూరాలి అన్న ఉద్దేశంతో ఇంత sadarem slots బుక్ చేయడం కానీ వీళ్ళకి పెన్షన్స్ ఇవ్వడం కానీ జరుగుతుందన్నమాట. సో ఎవరైతే నిజమైన వికలాంగులు ఉన్నారో వాళ్ళందరూ ఇటువంటి స్కీమ్స్ని యూజ్ చేసుకోవడంలో తప్పు అయితే లేదు. ఇతరులైతే మాత్రము ఇటువంటి పనులు చేసి ఇబ్బంది పడకుండా ఉంటే మంచిది. సో ఈ వీడియో ఎవరికైతే నచ్చింటుందో వాళ్ళు ఖచ్చితంగా మా వీడియోని లైక్ చేయండి. 10 మందికి ఈ వీడియోని మీరు షేర్ చేయడం వల్ల అందరికీ రీచ్ అవుతుంది. అవసరం ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఈ ఇన్ఫర్మేషన్ వల్ల లాభపడతారు. So thank you very much. మరిన్ని గవర్నమెంట్ జాబ్స్ అప్డేట్స్ ప్లస్ వికలాంగుల కోసం సంబంధించిన ప్రత్యేకమైన స్కీమ్స్ గురించి, ఏపీ గవర్నమెంట్, తెలంగాణ గవర్నమెంట్ మరియు సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ గురించి మరిన్ని అప్డేట్స్ కావాలంటే మా యొక్క Ucchitha Samacharam YouTube ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.